Welcome back to our channel farming simulator 20 day 1. ఈరోజు మనం వచ్చేసి బ్యాలీ మొత్తం హార్వెస్టింగ్ అయిపోయింది. తీసుకెళ్ళి దాన్ని ట్రక్లోకి ఎక్కించి అమ్మేసేద్దాం.
పోవాలి
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే subscribe to my channel the Vibe Vault. ఇంకా ట్రాక్టర్ తీసుకొని మహేంద్రానా సంథింగ్ ఏదో ఉంది ఇది. ఇంకా ఈరోజు చాలా పనులు ఉన్నాయి. ట్రాక్టర్స్ తీసుకోవాలి కల్టివేట్ చేయడానికి, జాండియర్ తీసుకొని, ఫెంటెన్ తీసుకొని, మాన్స్టర్ తీసుకోవాలి. పద ఇక వెళ్ళి మనం ఫస్ట్ అయితే ట్రక్ అక్కడనే ఉంది కదా, హార్వెస్టర్ కూడా అక్కడనే ఉంది. ట్రక్ తీసేసుకుందాం ఫస్ట్ అయితే. ట్రక్ ఫుల్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఫుల్ అయింది. ట్రక్ తీసుకుని వెళ్దాం. నేను ఇంకా ప్రైస్ కూడా ఎందులో ఎక్కువ ఉందో కూడా చూడలేదు. ఒకసారి ప్రైస్ కూడా చూసి ప్లేస్ ట్యాగ్ చేసుకొని వెళ్ళి అమ్మేసేద్దాం. అటాచ్ అయిపోయింది. Let's price check చేసుకొని ఒకసారి. ఓకే, ఫార్మర్స్ మార్కెట్లోనే ప్రైస్ ఎక్కువ ఉంది కదా, ఫార్మర్స్ మార్కెట్ తీసుకెళ్ళేసి మనం అమ్మేసేసేద్దాం. సేల్ చేయాలి కదా ఇప్పుడు బ్యాలీ. ఇంకా వచ్చేసి మళ్ళీ తర్వాత ట్రాక్టర్స్ తీసుకొని కల్టివేట్ చేసుకోవాలి. పద పోదాం. ఇంకా చాలా ఉన్నది. ఈసారి ట్రాక్టర్స్ తీసేసుకుందాం అనుకుంటున్నా. ఒక జాండియర్ ఒకటి, ఫ్రంట్ ఎండ్ ఒకటి, ఇంకా దొరికితే ఇంకేముందో చూసేసి ఒకటి డీజిల్ ఫీజర్ కూడా ఒకటి తీసేసుకుందాం. పద. ఫార్మర్స్ మార్కెట్ పక్కనే ఉంది కదా.
చూద్దాం ప్రైస్ ఎంత ఇస్తారో.
ఇంకా ట్రాక్టర్స్ తీసుకోవాలి కొత్తవి. జాండీర్ తీసుకుందాం, జాండీర్ తీసుకుని జాండీర్ ఏదైనా ఉంటే
ఓకే ఫ్రెండ్స్, ఫార్మసీ మార్కెట్ వచ్చేసింది. చూద్దాం ఇక ప్రైస్ ఎంత ఇస్తారో. You can sell your product here. Okay, price ఎంత ఇస్తారు? 5,000. ఓకే, $5,418 వచ్చేసింది హార్వెస్టర్ ఇన్కమ్.
చూడండి అరౌండ్ 5,418 ఇన్కమ్.
ఇంకా కొంచెం ఉంది కదా, హార్వెస్టర్లో కొంచెం బ్యాలీ ఉంది, అట్లనే అది కూడా ట్రక్లోకి లోడ్ చేసేసుకుందాం
ఇంకా ఇంకా కొంచెం హార్వెస్టింగ్ దాన్ని మిగిలిపోయింది, అది కూడా తీసుకొచ్చి ఖాళీకి లోడ్ చేసి పెట్టేసుకుంటాం.
ఫామ్కి వెళ్ళేసి.
మళ్ళీ ఇంకో షార్ట్ వెళ్ళిపోయాం.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫామ్కి కూడా రిటర్న్ బ్యాక్ వచ్చేసాం. మిగతా ఉన్న బ్యాలీ, హార్వెస్టర్లో ఉన్న బ్యాలీ ట్రక్లోకి లోడ్ చేసేసుకొని మనం ఇంకా షాప్కి వెళ్ళేసి ట్రాక్టర్స్ తీసేసుకుందాం అనుకుంటున్నాం.
ముందైతే ట్రక్లోకి అది లోడ్ చేసి ఖాళీ కొంచెం వెళ్ళిపోతాం.
ట్రాక్టర్స్ కూడా తీసేసుకొని ఇంకా కల్టివేట్ అయిన నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా చాలా చేద్దాం అనుకుంటున్నాను.
ట్రక్కి లోడ్ చేసేసుకుంటాం.
మీరు సపోర్ట్ చేస్తుంటే సపోర్ట్ చేసే బట్టి ఇంకా చాలా ఎపిసోడ్ చేస్తాను.
తర్వాత జాండీర్ ట్రాక్టర్ తీసుకున్న తర్వాత దీన్ని కల్టివేట్ చేయాలి. ఇంకో ఒక కల్టివేటర్ తీసుకొని
ఇంకా చాలా ఎపిసోడ్ అయితే ట్రై చేస్తా, ట్రై చేయడం కాదు చేస్తా ఆల్మోస్ట్.
కల్టివేట్ చేయాలి.
ఎందుకంటే ఇప్పుడే కదా ఫస్ట్ లుక్ నిన్న చేశాను. ఇంకా ఈరోజు ఫస్ట్ డే ఫార్మింగ్లో చేసేసాను. ఒక 100 డేస్ ఛాలెంజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. 100 డేస్ అయితే చేసేద్దాం. ఓకే, హార్వెస్టర్లో ఉన్న బ్యాలీ ఇంకా ట్రక్లోకి వేసేసుకుందాం.
అయితే ఉంటుంది. మనం ఇంకో ట్రాక్టర్ అది ప్లాంటేషన్ చేస్తుంది కదా, ఒకసారి దాన్ని చూసి వెళ్తాం.
మనం ఇంకా మిగిలింది ఉంది కదా, ఇది కూడా ప్లాంటేషన్ సగం చేసేసి ఆపేశాడు.
ఇది హెల్ప్ కొంచెం చేసేస్తుంది.
సో హెల్పర్కి ఇచ్చేద్దాం. హెల్పర్కి ఇచ్చేస్తే హెల్పర్ చూసేసుకుంటారు.
మిగతాది హెల్పర్కి ఇచ్చేసాం, హెల్పర్ చేసేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, హెల్పర్కి ఇచ్చేసాను.
హెల్పర్ చేతిలో
ఒకసారి చూద్దాం హెల్పర్ ఎలా చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, హెల్పర్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. అండ్ అంతే చూడండి, హెల్పర్ వర్క్ చేస్తున్న కొద్దీ మనకి ఇక్కడ అమౌంట్ తగ్గిపోతుంటుంది. హెల్పర్కి ఆల్మోస్ట్ చేస్తూ చేస్తూనే అమౌంట్ వెళ్ళిపోతుంది. $9 వెళ్ళేసింది ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు షాప్కి వెళ్ళొచ్చా? ఇక్కడి నుంచే తీసేసుకోవచ్చు అనుకుంటా. ఒకసారి షాప్ తీసేసుకొని ఇక్కడ నుంచే వెహికల్స్ చెక్ చేసి జాండియర్ ఒకటి, ఇంకొకటి ఫెంటెన్ 1000 R ఒకటి, ఇంకా ట్రై చేసి ఇంకొక కల్టివేటర్ తీసేసుకొని, అలాగే డిజోఫీజర్ ఒకటి తీసేసుకుందాం. ట్రాక్టర్స్ ఈ 3 ట్రాక్టర్స్ తీసేసుకుందాం. స్మాల్ ట్రాక్టర్స్లో అవసరం లేదు. జాండియర్ 6250 ఉంది కదా, ఇదొకటి తీసేసుకుందాం. ఇదొకటి. ఇంకా ఫెంట్ ఉంది కదా, ఫెంట్ 1050 అదొకటి తీసేసుకుందాం. ఇది తీసేసుకుందాం. ఇంకొకటి కల్టివేటర్. ఆల్మోస్ట్ మనకి కల్టివేటర్ కావాలి కదా. హార్వెస్టర్స్లో ఆల్రెడీ హార్వెస్టర్స్ ఉన్నాయి, ఉన్న హార్వెస్టర్తో ఉందాం. నార్మల్గా ట్రక్స్ కూడా బాగున్నాయి. ఇంకా బ్యాక్ వచ్చేసి సారీ, ఇంకొక డీజిల్ ఫీజర్ తీసుకుందాం అనుకున్నా కదా, కల్టివేటర్ ఒకటి తీసుకోవాలి ఫస్ట్ అయితే. కల్టివేటర్ ఒకటి తీసేసుకొని ఇది ఒకటి తీసుకుందాం. 15 kH ఒకటి ఉంది. ఇంకేమైనా చేంజ్ చేస్తాడనుకుంటుందా? లేదు కదా.
జాన్ డియర్కి
ఓకే, కల్టివేటర్ కూడా తీసేసుకొని ఒకసారి చూద్దాం, వెహికల్స్ చూసేద్దాం. ఓకే, జాండియర్ అయితే బాగానే ఉన్నది.
John Deere and Fendt and cultivator.
John Deere 62 ఎంత ఇది,
John Deere వచ్చేసి 6250R, Fendt వచ్చేసి రెండు పెద్ద వెహికల్స్.
Fendt ఒకటి, John Deere ఒకటి. okay friends, 6250R ఇది 1050, 1000.
1050 ఇది, 1000 ఇది.
ఓకే, 1050 ఇది, 6250R ఇది.
మనం జాన్ డియర్ అయితే మన
ఓకే, ఇంకా మనం కల్టివేటర్ అటాచ్ చేసేసుకొని ఫామ్కి తీసుకెళ్దాం.
లోపల లోపల కూడా బాగానే ఉన్నది.
ఫామ్ ఎంతో లాంగ్ ఏం లేదు ఫ్రెండ్స్, పక్కనే ఫామ్ ఉంది, పక్కనే షాప్ ఉంది, పక్కనే ఫామ్ ఉంది.
ఇది ఆండ్రాయిడ్ గేమ్ కాబట్టి ఇలా చూపిస్తుంది. పీసీలో అయితే ఇంకా మంచిగా
ఓకే, ఫామ్కి తీసేద్దాం. ఎన్ని లోపల కూడా బాగుంది,
మోల్డ్
అటాచ్ చేసేసుకుందాం. హెల్పర్ కూడా మొత్తం టాస్క్ కంప్లీట్ చేసాను.
అన్ఫోల్డ్ లోపల
ఒకసారి
మనకి ఫామ్కి కొంచెం దగ్గరలోనే
అన్ఫోల్డ్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ cultivator you can refill your vehicles at your gas. Okay, diesel or petrol అయిపోతే ఇక్కడ గ్యాస్ స్టేషన్కి వచ్చేసి రీఫిల్ చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఇప్పుడు కూడా సూపర్ అయితే ఇప్పుడైతే ఫామ్ తీసుకొని వచ్చాం. ఫామ్ అయితే షాప్ కూడా ఫామ్కి కొంచెం దగ్గరలోనే ఉంది, పక్కనే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఫామ్కి వెళ్ళేద్దాం.
ఇది ఫామ్ ట్రాక్టర్
ఇప్పుడు జాండియర్ తీసేసుకొని మనం ఫామ్కి వెళ్ళిపోదాం.
ఫామ్కి వెళ్ళేసి కల్టివేట్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫామ్కి వచ్చేసాం. కల్టివేటర్ని అన్ఫోల్డ్ చేసేసి కల్టివేట్ చేసేద్దాం ఫామ్ని. అన్ఫోల్డ్ చేసేసా. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి బ్యాలీ లోడ్ చేసుకొని అన్లోడ్ చేసేసి వచ్చేసాం.
ఓకే ఫ్రెండ్స్, లోడ్ చేసేసుకున్నాం.
ఇంకా ట్రాక్టర్స్ తీసేసుకున్నాం, కల్టివేట్ చేసేసి. ఈరోజుతో ఎపిసోడ్ ఎండిగా నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి ఇంకా చాలా చేసేద్దాం.
ఇంకా చేసుకోవాలి, బెల్ ఐకాన్ చేసుకోవాలి.
ఒక 2 డేస్లో అప్లోడ్ చేస్తాం.
ఇంకా మోర్ అప్డేట్స్ ఇస్తుంటాం.
Thanks for watching and do subscribe my channel.
ఇంకా
Thank you.